Telangana మూవ్మెంట్ లో ఏ రకంగా అయితే జాతిని ఏర్పాటు చేయడం, సబ్బండ వర్గాలు ఏ రకంగా అయితే పనిచేసినాయో ఆ రకంగా మన నూట ముప్పై తొమ్మిది కులాలకు సంబంధించిన ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క సమస్య మనకు రీసెంట్ గా మనకు ఫిబ్రవరి సెకండ్ నాడు మల్లన్న గారు వరంగల్లో పెట్టిన మీటింగ్ లో మన బీసీలు ఏ ఏ వర్గాలు అంటే ప్రైమరీ ఒక ఐదు క్యాస్టులు తీసుకొని ఏ రకంగా ఇప్పుడు వచ్చారో ప్రతి క్యాస్ట్ వైజ్ గా మనం ఒక చైతన్యవంతమై ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఇట్లాంటి జాక్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ జాక్ అనేది మనం జిల్లా స్థాయి కాకుండా మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, పార్లమెంట్ స్థాయి అట్లాంటి స్థాయిని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంలో నేను అనుకుంటున్నాను. అంటే ప్రతి మూమెంట్ అంటే మనం మల్లన్న గారు చెప్పినట్టు మేమెంతో మనకంత అన్న విధానంలో మనం ఫాలో అయితే అసలు యాక్యురేట్ గా మల్లన్న చెప్పినట్టుగా మన ఓట్లు మనకి ఏది మనం వేసుకుంటే సరిపోతుంది, రెడ్లు వెలుమలు మనకు అవసరం లేదు అన్న ఉద్దేశంలో అన్న చెప్పింది కాబట్టి ఆ రకంగా నడిస్తే పర్ఫెక్ట్ గా ఈ బీసీ జాక్ అనేది రెండు వేల ఇరవై ఎనిమిదిలో జనరల్ ఎలక్షన్ లో ఏ రకంగా ప్రభావితం చేయాలో ఆ రకంగా చేస్తుంది. రెండు వేల తొమ్మిది పదకొండు మూమెంట్లో నేను కాకతీయ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ చేస్తున్నప్పుడు ఉద్యమం చేసినాం. ఆ ఉద్యమ స్ఫూర్తితోని ఒక బీసీ నినాదం అనేది ఇప్పుడు రీసెంట్ గా ఆర్ కృష్ణయ్య గారి నుంచి మల్లన్న దాకా ఇప్పుడు ప్రజెంట్ మనం ఈ సమావేశం ఏర్పడుకున్న దాకా నాకు ఒక ఎగ్జైట్మెంట్ అనిపించింది. నేను పూర్తి వ్యతిరేకిని మల్లన్నకు కూడా పూర్తి వ్యతిరేకిని అంటే జనరల్ గా కొన్ని విషయాలు అన్నప్పుడు వేరుగా మాట్లాడు, మేమెంతో మాకంతా అని ఒక మాటతోని నన్ను ఇంప్రెస్ చేసింది. నేనెంతో మాకంత, మా ఓట్లు మాకే, మా సీట్లు మాకే. ఎన్ని రోజులు మనం ఓట్లు వాళ్ళకు అగ్రకులాలకు వేసి మనం ఎప్పుడు బానిసల్లాగా వ్యవహరిద్దామా అన్న ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి అట్లా కాకుండా మనము మన వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి యాక్యురేట్ గా అన్న ఉద్దేశంలో ఆయన చెప్పడం జరిగింది. అదే ముఖ్యంగా నేను ఏమనుకుంటున్నా అంటే ఈ ఎమ్మెల్సీ దానికి సంబంధించిన ప్రతి దాంట్లో బీసీ వాళ్ళకు సంబంధించింది ఎవరైతే ఎంతమంది ఉన్నారు, ఎగ్జాంపుల్ మేము జగిత్యాల జిల్లా భీమారం మండలం మాది, మా మండలంలో నాలుగు వందల ఇరవై ఓట్లు ఉన్నాయి పట్టభద్రులై. అవి ఎవరు ఏ కులాల వారీగా కూడా మా దగ్గర డాటా ఉంది. దానికి తగ్గట్టుగా నిన్న మీటింగ్ జరిగినందుకు ఆ మీటింగ్ లో నేను పార్టిసిపేషన్ చేయడం జరిగింది ప్రసన్న హరికృష్ణ తరపున. అయితే మన బీసీలకు పర్ఫెక్ట్ గా ఏ రకమైన ఉద్దేశంలో రాజ్యాధికారాన్ని సంపాదించాలి, నలభై రెండు నియోజకవర్గాలు, ఆరు పార్లమెంట్ స్థానాలు, నాలుగు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు, వీటికి సంబంధించిన మొత్తం వివరాలు మొత్తం అన్నగారు నిన్న చెప్పడం జరిగింది. ఏ రకంగా మనము దీన్ని ఈ మూడు నాలుగు రోజులు కరెక్ట్ మనము పర్ఫెక్ట్ గా పనిచేస్తే మనం ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని ఏ రకంగా కైవసం చేసుకోవచ్చు అన్న ఉద్దేశం కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూలంకషంగా అన్నగారు నిన్న మాట్లాడితే ఎప్పుడైతే మనము సాధించే విషయంలో తెలంగాణ వీటలన్న గారు మనం ప్రకృతి అనేది అందరినీ కలిపితే మనం ముందుకు పోతామట నేను చెప్పారు అన్నగారు లాస్ట్ మాట్లాడేటప్పుడు. కాబట్టి మనం ఇక్కడ జరుగుతున్నాం అన్నది మేము ఫోన్ ద్వారా సూర్యారావు సార్ ఫోన్ చేసి మేము రావడం జరిగింది. ఈ మీటింగ్ ఉందని యాక్చువల్గా మాకు తెలియదు. మా జడ్పీ చైర్మన్, మాజీ జడ్పీ చైర్మన్ ఉమక్క ద్వారా వాళ్ళకి కాల్ చేస్తే కాంటాక్ట్ అవ్వడం వల్ల ఇది తెలియడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అవుతూ ఏ రకంగా మన కార్యాచరణ చేద్దామని చేస్తూ ముందుకెళ్ళిపోవాలని నా సూచన. Thank you.